Hi friends, good morning. ఈ రోజు అయితే మా సింధుదిని వేసిందండి గార్డెన్ అనమాట. గోంగూర ఆడడానికి అయితే కిందకు వచ్చామన్నమాట. సో ఇది గోంగూర అండి, జనపకూర గోంగూర రెండు పేర్లు ఎవరు ఏమంటారో తెలీదు. సో గోంగూర పప్పు వండడం కోసం అయితే ఏరుతూ ఉన్నామన్నమాట. అన్నీ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి. ఇలా ఇంటి దగ్గర పండించుకొని మనం ఇంటి దగ్గర తింటే ఆ సాటిస్ఫాక్షనే వేరనమాట. సో నేనైతే ఏరడానికి సరదా కిందకు వచ్చేసాను. అక్కడ వంట అవుతున్నా కూడా ఈ ఆకులు ఏరదామా అని చెప్పేసి అయితే కిందకైతే వచ్చానమాట. సో యాక్చువల్గా గోంగూర దొరకదండి, వదిన అయితే ఆన్లైన్లో బుక్ చేసిన సీడ్స్ అవి అయితే వేసిందనమాట. సో ఇప్పుడైతే మాకు ఆ గోంగూరకే లోటు లేదనమాట. గోంగూర పప్పు చూడండి, గ్రీన్ చిల్లీ కూడా ఎంత బాగున్నాయో, నాకు బాగా ఇష్టం అండి. చెట్టు నిండా ఉన్నాయి. నెక్స్ట్ ఇక్కడ ఒక చెట్టు ఉంది చూడండి, దీని నిండా కూడా ఉన్నాయన్నమాట. కిందకు ఉంటాయి కదా గ్రీన్ చిల్లీ, అందుకే కనిపించట్లేదు. సో చాలా అంటే జొన్న పట్ట, జొన్న పట్ట, రండి రండి, జొన్న పట్ట
<laughs>
నాకు ఇష్టమైన వాటిలో జొన్న పట్ట ఒకటి వచ్చింది. వస్తే దొంగలాడేస్తారు మా వదిలేనప్పుడు.
<laughs>
సో అదనమాట, బాగున్నాయి అన్ని.
ఆ!
ఇంకేదైనా ఉంటే పంపి చూడండి ఫ్రెండ్స్, గోరు చిక్కుడుకాయలు,
చిక్కుడుగాయ చెట్లు ఇలా ఉంటాయి ఇవి. హ్మ్. నాకు గూడా తెలీదు ఇవి చూసినంత వరకు.
ఈ గోరు చిక్కుడు, పందిరి చిక్కుడు ఫ్రెండ్స్ చూడండి, ఇదిగో ఇక్కడ ఉంది ఒకటి.
ఆ!
ఇది చూస్తే మీకు అర్థమవుతుంది అనమాట. సో చక్కగా అసలు అవి మన గార్డెన్లో మనం పెంచుకుంటూ మనం తింటే ఆ కిక్కే వేరు.
ఇవి అవిరకాయ అంటారు కదా! ఇక్కడ అవి.
అసలు అసలు ఏమి కెమికల్స్ ఏమీ లేకుండా న్యాచురల్ ఫుడ్ అనమాట. సో మీకు నచ్చితే లైక్ చేయండి.